శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలకి మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని అంశాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక శుభ ఫలితాలు మీకు కలిగే సమయం రాబోతూ ఉంది. స్పష్టతతో మీరు తీసుకున్న నిర్ణయాలలో విజయాలను అందుకుంటారు. ప్రారంభించిన పనులు సఫలం అవుతాయి. ఇంట్లో శుభవార్త వింటారు. తోటివారి సహాయం మీకు లభిస్తుంది. ఆర్థిక స్థితి అనుకూలంగా మారుతుంది. పెట్టుబడులు మీకు లాభాన్ని అందిస్తాయి. కానీ ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారంలో స్థిరత్వం ఉంటుంది. కానీ కొత్త ప్రయోగాలకు ఇది అనుకూల సమయం కాదు. చిన్న పొరపాటు జరిగినా కూడా మీ పనులు పెండింగ్ పడతాయి. ఉద్యోగంలో బాధ్యతతో పనిచేస్తే ఉన్నత అధికారుల విశ్వాసం మీకు లభిస్తుంది. మాటలలో మితంగా ఉండటం, గంభీరంగా ప్రవర్తించడం శ్రేయస్కరం. కుటుంబంలో కొంత గందరగోళం ఎదురైనప్పటికీ సంయమనంతో మీరు వ్యవహరిస్తే పరిష్కారం దొరుకుతుంది. మేషరాశి వారికి కుటుంబ జీవితం ఆనందంగా సాగుతుంది. పనులన్నీ కూడా మీరు సకాలంలోనే పూర్తి చేసుకుంటారు. మీలో మతపరమైన భావాలు పెరుగుతాయి. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశము ఉంది. మీ వ్యాపారాన్ని కొత్తగా మార్చడం ద్వారా భవిష్యత్తులో ప్రయోజనాలు లభిస్తాయి. మీ పనికి నూతన జీవితం లభిస్తుంది. బయటి వ్యక్తితో వాదనలు పెట్టుకోవద్దు. ఉద్యోగంలో అధికారుల నుంచి ఆశించిన ఆదరణ లభిస్తుంది. వృత్తి జీవితంలో విశ్రాంతి ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడికి ఆర్థిక లాభాలు, ఆర్థిక సహాయం అందుతుంది. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందే అవకాశం ఉంది. రేపటి రోజున ఇంటా బయట కూడా ఒత్తిడి కలిగే అంశాల నుంచి మీరు బయటపడగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు లక్ష్మీదేవికి పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.